తీసుకొని ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేశారు. సో మేము కంప్లైంట్ చేస్తుంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లేదు. సో మా కంప్లైంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని, మా మీద కూడా అలాగే అ- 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 అటువైపు ఎలా స్పందిస్తున్నారా, మా వైపు కూడా అలాగే స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. చూడండి, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద ఎలాంటి ఎలాంటి పోస్టులు పెట్టారంటే, ఆ, ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ చేసిన వాటిని ఆ, మీరు ఎలా కంప్లైంట్ తీసుకుంటున్నారండి? మరి ఇది ఎందుకు తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం.
రికార్డింగ్ అవుతుంది కదా?
చూడండి,
అవుతుంది కదా?
ఆంధ్ర జనసేన
ఆంధ్ర జనసేన ఇన్ఛార్జ్ అంట.
పేరు?
చూడండి, పేడాడి రామ్మోహన్ అనే వ్యక్తి అమ్మకి తిట్టి బూతులు తిడుతున్నాడు. ఇవి కనిపించట్లేదా? వీళ్ళేమని తిట్టారండి జనసేన నాయకులని చెప్పుకొని? ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తికి ఇలాగే తిడతారా? మరి వీళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోరా? మేము కంప్లైంట్ ఇస్తే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం. అంటే మీ మీద అంటే మీకు నొప్పి వస్తుంది, మీ ఆడవాళ్ళకంటే నొప్పి వస్తుంది, మాకు మేము ఆడవాళ్ళం కాదా? మాకంటే మాకు పైన ఉండదా? మా మీద ఎందుకు మీరు కంప్లైంట్స్ తీసుకోవట్లేదు? మా మీద అన్న వాళ్ళకి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? టెక్కల్లో జనసేన నాయకులు అని చెప్పుకొని ఆ, అట్టాడు శ్రీధర్ అనే ఒక వ్యక్తి నా మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టాడు, దాని మీద యాక్షన్ తీసుకోరా? అట్టాడు శ్రీధర్, ఇంకెవరో ఈ- ఈ శ్రావణ్ అనే అబ్బాయి ఈ సీ న్యూస్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మహిళల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టిస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల మీద యూట్యూబ్ ఛానల్స్ మీద యాక్షన్ తీసుకోరా? అలాగేనా క్వశ్చన్లు అడుగుతారు అమ్మాయిలకి, ఆడపిల్లలకి అలాగే అడిగి ఇంటర్వ్యూలు చేస్తారా? శ్రావణ్, మీకు అడుగుతున్నాను, అదేనా మీ పద్ధతి?
వాళ్ళు ఆరోపించారు మేడం.
మీరు ఆరోపించండి మీ క్వశ్చన్స్, మీరు ఏ విధమైన క్వశ్చన్స్ అడిగారు అన్ని కూడా ఉన్నాయి కంప్లైంట్లు పొందుపరచ.
వాళ్ళు ఆరోపించినవే పెట్టాం.
ఆరో- ఎవరు ఆరోపిస్తా మహిళల మీద? మీరు ఎవరండి ఆరోపించడానికి?
వాళ్ళు మీ మహిళలే ఆరోపించారండి, వాణి గారే ఆరోపించారు.
ఎవరు ఆరోపించారు? ఎ- వాణి ఆరోపిస్తే మీకేంటి నొప్పి? వాణి మీద నేను యాక్షన్ తీసుకుంటాను, మీకేంటి ప్రాబ్లం మధ్యలో?
వాళ్ళు ఆరోపించారు. ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అని అడిగాం.
మీరు ఇలా యూట్యూబ్ ఛానల్స్ మీకు నచ్చినట్టు పెట్టుకుంటే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మేము కూడా ఊరుకో, మేము ఎంతవరకైనా వెళ్తాం దీనికి. మేము ఆడపిల్లలమే. హోమ్ మినిస్టర్ గారు చెప్పారు కదా, ఏ ఆడపిల్లల మీద ఆ, అసభ్యకరమైన పోస్టులు పెట్టినా యాక్షన్ తీసుకుంటామని, ఖచ్చితంగా మేము తీసుకోవాలని కోరుకుంటున్నాము. మేము కూడా మహిళలమే కాబట్టి మా మీద ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని. ఇంకా మా వాళ్ళు కూడా మాట్లాడతారు, వీళ్ళ మీద కూడా ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారో వీళ్ళు కూడా చెప్తారు.
సిఏ గారికి గతంలో దువ్వాడ శ్రీనివాసరావు గారు నాలుగు నెలల క్రితం ఆయనకి థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయని ఇచ్చిన కంప్లైంట్ మీద ఆ రోజు ఎఫ్ఐఆర్ అయితే వేశారు, కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దాని మీద చర్యలు తీసుకున్నారా లేదని అడగడానికి, అదేవిధంగా ఈ మధ్యన సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫార్టీ వన్లు ఇష్యూ చేసి అందరినీ కూడా నియంత్రించే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి చేయలేక సూపర్ సిక్స్ అని సూపర్ మోసాలు అయిపోయాయి. అయిపోయినవి ఎక్కడైతే జనం దగ్గరికి ఈ సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరిపోతుందని భయంతో మమ్మల్ని నియంత్రించే పనిగా ఈరోజు మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరి మీద, సోషల్ మీడియా సైనికులందరినీ కూడా ఈరోజు ఇబ్బందులకు గురి చేయాలని ఒక దీంతో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చెప్పేదొకటి చేసేదొకటి. Leadership is not a position, it's an action. మీ చేతల్లో చూపించండి. మాటలు చెప్తున్నారు అసెంబ్లీ సాక్షిగా డిప్యూటీ సీఎం గారిని అడగాలి, ఎందుకంటే ఆయన ఆయన ద్వారా ఆయన వల్లే ఈరోజు రాష్ట్రంలో తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆయన్ని అడగదలుచుకున్నాం. మీరు ఏవైతే చెప్తున్నారో అవన్నీ చేతల రూపంలో చేయండి. మీ జన సైనికులైతే ఇష్టం వచ్చినట్టు ఏమి ఒక అంటే చెప్పడానికి వీ వీల్లేని మాటలతో ఈరోజు పోస్టర్లు పెట్టి మా ఎమ్మెల్సీ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము చేస్తే తప్పు, మీరు చేస్తే ఒప్పు, ఇదే న్యాయం. డిప్యూటీ సీఎం గారిని, హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారిని, మీరు చెప్పేవి ఏదైతే ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా మేము ఉంటాం, మేము ఎదురు మేము మేము వాళ్ళకి సంరక్షిస్తామని చెప్తున్న మీరు ఈరోజు మా చెక్కల్లో డిఫరెంట్ కల్చర్ నడుస్తుంది. మీ మీ కార్యకర్తలే, మీ జన సైనికులే, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే మరి మా మీద పెడితే మరి మీరు అలాగా ఈ పోలీసు వారు కూడా ఏమి చూసి చూడనట్టు పోవడం ఇది ఈరోజు మేము అందుకే ఈరోజు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మీరు నియంత్రించాలని చూస్తే ఇంకా ముందుకెళ్తాం తప్ప ఆగే పరిస్థితి లేదు. వైఎస్ఆర్సీపీకి ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీకి లేని ఓట్ షేర్ ఉంది. మీరు ముగ్గురు, మేము ఒక్కలం, మా శక్తి మీకన్నా ఎక్కువ. మమ్మల్ని రెచ్చగొడితే ఇంకా ముందుకెళ్తుంది కథ తప్ప అనవసరంగా ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే పని, పరిపాలన చక్కని చేయండి. మీకు మంచి మ్యాండేట్ ఇచ్చారు, మీరు చెప్పినవన్నీ చేసి మీరు నిబద్ధత చాటుకోవాలి తప్ప మమ్మల్ని నియంత్రించి మా కార్యకర్తల్ని అల్లరి చేయాలంటే చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టెక్కలి నియోజకవర్గంలో మేము ఆగేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం.